నమస్కారం. నంద్యాల, కర్నూలు జిల్లాలలో అనేక మంది తప్పుడు కుల ధృవీకరణ పత్రాలతో ఉద్యోగం చేస్తున్నారు. వారిలో కొందరి సమాచారాన్ని సేకరించి గౌరవ కలెక్టర్ వారికి మరియు సంబంధిత శాఖాధికారులకు ఫిర్యాదు చేయడం జరుగుతూ ఉంది. ఈ బహుజన టీచర్స్ ఫెడరేషన్ ఈ కార్యక్రమం చేస్తూ ఉంది. మరి అందులో భాగంగా నందికొట్కూరు గ్రామ నివాసి అయిన తుమ్మల శేషయ్య కుమారుడు తుమ్మల గోవిందరాజులు బీసీ మేదరి కమ్యూనిటీకి చెందినవాడుగా ఉన్నాడు. అతను నందికొట్కూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మరియు జూనియర్ కళాశాలలో విద్యను అభ్యసించిన తర్వాత తాను ఎస్టీ ఎరుకలిగా ఒక తప్పుడు కుల ధృవీకరణ పత్రము నందికొట్కూరు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి సేకరించి మరి దాని ఆధారంగా మరి స్కూల్ అయితేనేమి మరియు కాలేజీలు అయితేనేమి అడ్మిషన్ రిజిస్టర్లు ట్యాంపరింగ్ చేసి తాను రెండు వేల డిఎస్సి ద్వారా సెకండ్ గ్రేడ్ టీచర్గా ఉద్యోగము సంపాదించడం జరిగింది. మరి ఈ విషయాలన్నీ కూడా బహుజన టీచర్స్ ఫెడరేషన్ సేకరించి ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవైన మరి గౌరవ కలెక్టర్ గారు కర్నూలు వారికి, రాష్ట్ర విద్యాశాఖ అధికారులకు, జిల్లా విద్యాశాఖ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదులో భాగంగా విచారణ చేసిన అప్పటి కర్నూలు తహసీల్దార్ వెంకటేష్ నాయక్ గారు మరియు పగిడాల మండలం ఎంఈఓ సుభాన్ గారు విచారణ చేసి ఈ యొక్క స్కూళ్ళు అయితేనేమి, కాలేజీలు అయితేనేమి రికార్డ్స్ ట్యాంపరింగ్ జరిగాయని వారు నిర్ధారించి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ రిపోర్టు పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఒకటిన గౌరవ కలెక్టర్ కర్నూలు వారికి సమర్పించడం జరిగింది. మరి అదే రిపోర్టు బేస్ చేసుకొని మరి గౌ అప్పటి గౌరవ కలెక్టర్ కోటేశ్వరరావు గారు పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై రెండున ఈ యొక్క నందికొట్కూరు పాఠశాల మరియు నందికొట్కూరు జూనియర్ కళాశాల అలాగే నందికొట్కూరు తహసీల్దార్ ఆఫీస్లో ఈ ఇతనికి సంబంధించిన సర్టిఫికెట్లు చెక్ చేసి చర్యలు తీసుకోవాలని ఆదేశించడం జరిగింది. మరి ఆనాటి నుండి నేటికి ఐదు సంవత్సరాలు గడిచిపోతుంది, నేటికి ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. మరి ఒక తప్పుడు కుల ధృవీకరణ పత్రాలతో ఉద్యోగం చేస్తున్న వ్యక్తికి ఉద్యోగంలో కొనసాగించడం ఎంతవరకు సబబు? అప్పనంగా జీతాలు చెల్లించడము ఎంతవరకు సబబు? ఇది చాలా బాధేస్తుంది. సో ఈ విషయాలు మరి గత ఐదేళ్లలో నలుగురు కలెక్టర్లు, నలుగురు జిల్లా విద్యాశాఖ అధికారులు మారడం జరిగింది. కానీ ఇతనిపై చర్యలు తీసుకోకుండా అప్పనంగా జీతాలు చెల్లిస్తున్నారు. సో బహుజన టీచర్స్ ఫెడరేషన్ కోరేది ఏమిటంటే తక్షణమే ఈ విషయంలో చర్యలు తీసుకొని మరి రిజర్వేషన్ కులాలు ఏవైతే ఉన్నాయో వారికి ఆ యొక్క రిజర్వేషన్ ఫలాలు అందించే విధంగా చూడాలని మేము బహుజన టీచర్స్ ఫెడరేషన్ తరఫున అధికారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.